ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. రచన బి స్వాతి కరుణాకర్. ఓ శంకర పరమేశ్వర, సృష్టికారక నష్టహారణ, దోషదూష నాశన వినాశన నాగభూషణ, ముల్లోకాలకు అధిపతి నీవు, త్రిలోక సంచారివి నీవు, సూర్యచంద్ర అగ్నిలను త్రినేత్రాలుగా మలచుకున్న ముక్కంటివి నీవు, కంఠంలో గరళాన్ని దాచుకుని అమృతాన్ని పంచిన నీలకంఠుడవు నీవు, అడిగిన వెంటనే వరాలు ఇచ్చే భోలా శంకరుడవు నీవు, సగం దేహాన్ని భార్యకు ఇచ్చిన అర్ధనారీశ్వరుడవు నీవు, నందీశ్వరుడు మోసే నంది వాహనుడవు నీవు. నీ పంచాక్షరి స్తోత్రం మాకు ముక్తిదాయకం. శివ అనే శబ్దం మాకు మంగళప్రదం. మృత్యుంజయ మంత్రం మాలో తొలగించును పాపములను. జనన సమయంలో భూలోకానికి చేయి పట్టి తీసుకువస్తావు, మరణ సమయంలో చేయి పట్టి తీసుకెళ్తావు. ఎక్కడో కైలాసాన కూర్చొని సమస్త జనాలతో ఆటలాడుకుంటావు. అందరికీ నేనున్నానంటూ శ్మశానంలో కూర్చొని ఎదురుచూస్తూ ఉంటావు. చెంబడు నీళ్ళ అభిషేకానికి సంబరపడిపోతావు. ఆ కాలనాగునే కంఠాన ఆభరణంగా ధరించావు. నిన్ను నమ్ముకున్న భక్తులకు మాత్రం వమ్ము చేయవు. ఎప్పటికీ నీ కృపా కటాక్షాలు మాపై కురిపించు దేవా. ధన్యవాదమును. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.